ఎవరన్నా వచ్చారా మీ దగ్గరికి? ఎవరు రాలేదా ఈరోజు? ఎవరు రాలేదా?
ఇంకా రాలేదు మునిరత్నం సార్.
నీ పేరేంటి? ఈరోజు గ్రీవెన్సెస్ ఏం రాలేదా? నువ్వయా? నువ్వు గ్రీవెన్సెస్ వస్తే ఒకరు ఒకరిని కూర్చోబెట్టాలి కదా.
వచ్చారు సార్.
రాయా ఇక్కనే నువ్వు డీల్ చేయి. ఒక్కొక్క దానికి ఒక్కొక్కరిని పెట్టు, ఒక 5 నిమిషాలు నేను చూసుకుంటా.
హెచ్ఆర్ఎస్ఎస్లో అమౌంట్ పడలేదు సార్.
నువ్వు ఉన్నప్పుడు లోన్ ఇచ్చింటివి, ఆ బ్యాంకు తీసుకుంటే బోర్ వేపిస్తే నేను చేను దగ్గర 2 కిలోమీటర్లు ఊరికి దానికి బోర్ వేపిస్తే నా చేతిలో డబ్బు కూడా ఏమి.
దాంట్లో కొంచెం కూర్చోబెట్టేసి.
ఇప్పుడు 5,000 ఒక్కటి ఇస్తే ఈ జగన్ వచ్చినాక కట్టాలంటే 5,000 ఇస్తే 5,000 ముందే పట్టుకుంటున్నాయి ఆ బ్యాంకులో. ఇప్పుడు నాకు పైపులు మోటార్లు నీళ్ళు లేవు. ఈ ఇద్దరు వాళ్ళ మొగుడు మా భార్య వచ్చేది నన్ను అడగదామని మీరు ఇచ్చే సమయ నేను కూడా వచ్చింది ఆడికి మన ఇంటికాడ చిన్న పిల్లని తోలుకొని ఆ ఖాళీ ఇస్తే దయచేసి మాకు పైపులు మోటార్లు ఇదే డబ్బులు బోరేసుకున్న 700 అడుగులు లోపల చెరువు ముంగట నీళ్లు పడినాయి.
ఓకే,
మోటార్ పైపులు మోటార్ వేసి ముసలి అయిపోయినా నాకు
నువ్వు రికార్డ్ చేయి. నువ్వు చెప్పు, చెప్తాడు.
పెద్దయినా మీది ఏ ఊరు పెద్దయినా?
సోమపురం.
సోమపురమా? మీ పేరు?
నా పేరు చలపతి, నా భార్య పేరు ఎల్లమ్మ.
చలపతినా? ఏ సమస్య పైన వచ్చారు పెద్దయినా ఇక్కడికి? ఏ సమస్య పైన వచ్చారు మీరు ఇక్కడికి?
నేను బ్యాంకులో డబ్బు తీసుకున్నా.
అవును,
కాలువ దుడ్లు మా కాలువ దుడ్లు నాకు వేయలే, పైసలు పడలే నాకు. ఈయన ఉన్నప్పుడు పెట్టింది ఈ నా భార్య దిగుపా అది అట్లే ఉంది.
చెప్పండి.
నష్టపరిహారం నాకు కట్టి వేయలే, అది ఒకటి. ఈ బ్యాంక్ ఇది ఇప్పుడు నేను ఒప్పిక 5,000 ఇచ్చిన జగన్ ఉన్నప్పుడు కట్టరా డబ్బులు పట్టుకోతా ఏమన్నా అంటే సరే 5,000 ఇస్తే ముందు 5,000 వాళ్ళే కట్టుకుంటే అంత ఇప్పుడు నోటీస్ ఇచ్చినారు ఇంటికి.
అవునా సారు, జననాయకుడు ప్రోగ్రామ్ అనే కార్యక్రమం ద్వారా మీ సమస్యని chandrababu naidu సార్ పరిష్కరించి చేస్తారు. ఆయన చదివేసి చెప్తాను మీకు.
జగన్ వచ్చినప్పుడు వాళ్ళకే కాలు దుడ్లు ఇచ్చేసిన నాకు ఇలా
అందరినీ కలుగుతా.
అంగన్వాడి కాలువే, ఎప్ప చంపించిన కాలువే.
సరే పెద్దన్న, మీది ఈ అర్జీలో వ్యవసాయం చేసుకునే దానికి ఇది సొసైటీ బ్యాంక్ నుంచి లోన్ తీసుకున్నారని ఉంది కదా.
సొసైటీ అయితే తీసుకున్నాం. ఈ యొక్క అప్పుడు ఈమని చెప్పలేదు, ఈ ఊరు తీసుకున్నాము. ఇంకో తీసుకున్నా, అన్నీ ఉన్నాయి. ఈ యొక్క దీప కదా వాళ్ళు వచ్చిరి, అడిగితే నాకు ఏం సహాయం చేయాలి. వాళ్ళు వచ్చి డబ్బు కట్టంటే 5,000 కడితే బ్యాంకులో ఆడ సొసైటీ బ్యాంకులో 5,000 కడితే 5,000 ముందే కట్టుకున్నారు. 50,000 5,000 కట్టుకున్నారు. ఇప్పుడు ఇచ్చిన, ఇప్పుడు నోటీస్ ఇచ్చినారు 80,000 కట్టాలి.
తిరగా మళ్ళీ నోటీస్ ఇచ్చారా?
ఉంది పా దాంట్లో ఏమో చూడుపా.
చూశాను. మీ అర్జీని సంబంధిత శాఖకి పంపించి పరిష్కారం అయినట్లు చేస్తాం, సరేనా?
ఇప్పుడు నువ్వు చదివినాక నువ్వేం అండర్స్టాండ్ చేసింది చెప్పు, నువ్వేం అర్థం చేసుకున్నావు, ఎట్ట పరిష్కారం చేస్తావు?
సొసైటీ బ్యాంకు లోన్ పెట్టారు సార్ వాళ్ళు. బ్యాంక్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడాలి సార్. 85,000 కట్టమని వాళ్ళు లెటర్ పంపించారంట సార్. వాళ్ళకి ఇవి తీసుకెళ్ళి వాళ్ళు చాలా ఆర్థిక ఇబ్బందుల్లో కంపెన్సేషన్ కావాలని పెట్టారు సార్.
నువ్వు ఇప్పుడు ఈ సమస్య నువ్వు చదివావు కదా, ఏమేమి ఉన్న డాక్యుమెంట్స్ దీంట్లో?
అవును సార్. ఆధార్ కార్డు పెట్టారు సార్. ల్యాండ్ది డాక్యుమెంట్స్ పెట్టారు సార్. ఈ నోటీస్ పంపిస్తారు సార్ బ్యాంక్ వాళ్ళు.
ఎంత పెట్టారు నోటీసు?
నోటీస్ ఇచ్చి 50,000 కట్టాలని పెట్టారు సార్.
50,000, 35,000, 85,000 అయిందని వడ్డీ కింద 35.
85,000 మొత్తము.
చదువు, నువ్వు చదువు, చదవాలా, పరిగెత్తే ఎట్లా?
ప్రాథమిక సహకార పరపతి సంఘం గుర్తు నంబరు 128 సి చలపతి గారికి మీరు సొసైటీతో అప్పు నంబరు 118 1/4/2020లో జామీన్ ఆయకంపై తీసిన అప్పు బాపతులు అసలు క్రింద 50,000, వడ్డీ క్రింద 35,000, మొత్తం 85,000 అక్షరాల 85,000 రూపీస్ కంతు మీరు బాకీ పడి ఉన్నారు. కావున పై అసలు వడ్డీ మొత్తాన్ని ఈ నోటీస్ అందిన 7 రోజుల్లోగా society bank CEO branch manager గారి వద్ద చెల్లించి రసీదు పొందను. లేనంతట మీపై అప్పు మొత్తమును అడ్మినిస్ట్రేషన్ చర్య 71 పుచ్చుకొని అందుగల ఖర్చులను పూర్వ మొత్తం వసూలు చేయబడని ఇందు మూలంగా ఖండితంగా తెలియజేయడం అనేది. కాపీ జమ నంబరు 1128 సి చలపతి సనత్ నడిపన్న సోమపురం జామీనుపై బాకీదారు తన అప్పును వెంటనే చెల్లించినంతట పైనను ఆర్బిట్రేషన్ ద్వారా దావా పంపి సదరు మొత్తమును మీ వద్ద నుండి వసూలు చేయబడినని తెలపడం అనేది. ఇందుకు డూప్లికేట్ పుచ్చుకున్నాము.
ఇప్పుడు నువ్వు చదివావు కదా,
అవును సార్.
ఇప్పుడు నువ్వు చెప్పే కదా, ఇప్పుడు చలపతి, చలపతి కదా పేరు, చలపతి.
నా పేరు సరస్వతి బా.
ఇప్పుడు శాంతిపురం కోఆపరేటివ్ సొసైటీ ప్రాథమిక సహకార సమితి
అప్పుడు మీరు పెట్టితే అది తీసుకుంది లోను.
అది పెట్టాము. నీకు 1/4/2020 నేను అధికారం లేనప్పుడు అప్పుడు మీరు 50,000 రూపాయలు డబ్బులు తీసుకున్నారని
అప్పుడు లేదు. 5,000 వడ్డీ అడిగినారు తిరగా జగన్ వచ్చిన తర్వాత.
కాదు. నేను అడిగేది ఏంటంటే నేనున్నప్పుడు ఇవాళ ఇది 50,000 నీకు ఇచ్చింది 2020లో.
అవును అవును సార్, 5 ఏళ్ళు
నేను ఓడిపోయింది 19లో ఓడిపోయాను. 20లో ఇది ఇచ్చారన్నారు. 20లో ఇచ్చారు కాబట్టి ఇప్పుడు 25కి వచ్చాం జనవరికి. కాబట్టి 4 సంవత్సరాల 9 నెలలు అయింది నువ్వు డబ్బులు తీసుకొని ఈ లెక్క ప్రకారం. దాని ప్రకారం 35,000 వడ్డీ అయింది అంటున్నారు. అది ఎంత వడ్డీ కూడా చూసుకోవాలి. రెండు కలిపి 85,000 రూపాయలు అప్పున్నావని నువ్వు. ఇప్పుడు నువ్వు ఎంత కట్టావు, ఏం చేశావు?
5,000 కట్టినప్పుడు నేను కట్టినా.
5,000 కట్టావు.
వాళ్ళ అకౌంట్ ఓపెన్ చేసి నాకు డబ్బులు ఇచ్చినప్పుడు 5,000 పట్టుకున్నారు.
5,000 పట్టుకున్నారు, 45,000 ఇచ్చారు.
45 చేతికి ఇచ్చినారు.
45 చేతికి ఇచ్చారు. 5,000 పట్టుకున్నారు. నువ్వు 5,000 కట్టావు. ఇప్పుడు మళ్ళీ వాళ్ళు 75, 85,000 కట్టమంటున్నారు. అర్థమైందా నీకు? 85,000 కట్టమంటున్నారు ఇప్పుడు. ఏది ఈ రోజుట్లో అయిన వడ్డీ అవన్నీ. అంటే నువ్వు ఈ డబ్బులు తీసుకో దేనికి ఖర్చు పెట్టావు?
నేను బోరేపించినప్ప,
నీళ్లు పడ్డాయా?
నీళ్ళు పడినాయి. 700 తోలిపిస్తే బాపం చెరువు ముంగట తోలిపిస్తే, కానీ మోటార్ పైపులు మోటార్లే తాగడానికి
నీళ్లు పడ్డాయి కానీ పైపులు మోటార్ లేదు.
లేదుపా. ఊరికి నాకు 2 కిలోమీటర్లు. నువ్వు ఆడికి కూడా వచ్చి చెప్తే నేను ఊరికి నాకు
ఎంత దూరం మోటార్ వేసిన దగ్గర నుంచి పైపులు ఎంత దూరం పోవాలి పొలానికి?
పొలానికి ఆడి పొలం దగ్గరనే కట్టుకున్నా, అక్కడే కాపురం.
అన్నే అంటే ఇప్పుడు అక్కడే నీకు కావాల్సింది కాదు, కాపురం ఉన్నావు, నీళ్లు కూడా పొలంలోనే బావి పడిందా, బోరు కూడా పొలంలోనే పడింది.
బయలే బోరు బయలునే పంపు సెట్టు లాగేది పైపులు అది దయచేయండి స్వామి.
ఇప్పుడు నీకు కావాల్సింది పంప్ సెట్ కావాలా, పైపులు. ఈ అప్పు ఒకటి ఉంది, అప్పు ఏం చేస్తావు?
అప్పు కట్టమంటే కడతా నేను కొద్ది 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 కొద్ది.
మళ్ళీ తర్వాత కడతావు. ఒక పని చేయి.
నేను బీదోడు, లోన్ ఓల్డ్ పింఛన్ వస్తున్నాయి 4,000, ఇంకా దాంట్లో వడ్డీ 4 వచ్చినప్పుడు అవి కడతాము.
ఎన్ని ఎకరాలు ఉంది భూమి?
మా ఉండే దాంట్లోనే ఉంది సార్. 2 ఎకరా 40 సెంట్లు దాంట్లోనే బావి పెట్టిన, కాలువ దాంట్లోనే పోయింది. ఆడ ఉంది భూమిది.
ఇదే కదా భూమి, ఇదే కదా రాళ్ళ బతుకు.
అవును సార్. Next page
ఒక ఎకరా 40 సెంట్లు.
ఒక ఎకరా
దాంట్లోనే బావి పెట్టుకున్నా, దాంట్లోనే ఇల్లు కట్టుకున్నా,
50. పెద్దన్న.
1 ఎకరా 54 సెంట్లు ఉంది.
దాంట్లోనే ఇల్లు కట్టుకున్నా, దాంట్లోనే పొలం చేసుకుంటా ఉన్నా.
రెండు డివిజన్లు, ఒకటి 1 ఎకరా 20 సెంట్లు, ఒకటి 34 సెంట్లు, రెండు కలిపి
ఆ 34 సెంట్లు కాలువ వెళ్ళిపోయింది, కాలువ వెళ్ళిపోయింది.
కాలువకి వెళ్ళిపోయింది. కాబట్టి నీకుండేది 1 ఎకరా 20 సెంట్లే ఉంటుంది.
అవుపా, దాన్ని బోరే
నీకు ఈ 34 సెంట్లు డబ్బులు ఇచ్చారా? ఇంకా ఇవ్వలా.
ఇలేదప్పా, అదే కదా.
ఇవ్వలా. అది రెండు గ్రీవెన్సెస్. అది వర్కౌట్ చేసుకొని నువ్వు అర్థం చేసుకోవాల్సింది, ఇమ్మీడియట్గా పంప్ సెట్ కట్టి ఆ డబ్బులు కూడా రీసెటిల్మెంట్కి రీషెడ్యూలింగ్ చేయమని, ఎంత అవుతుందో దాన్ని కూడా వర్కౌట్ చేసి నేను అది కలెక్టర్కి వాళ్ళకి చెప్తాను, దాన్ని రీషెడ్యూల్ చేయమంటాం.
సరే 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 సరే
ఇప్పుడు డబ్బులు కూడా కొంచెం కన్సెషన్ ఇచ్చేసి రీషెడ్యూల్ చేపిస్తాం.
సరే
ఆయనకి ఇది పంపులు పెట్టిస్తాం, పంపు పెట్టిచ్చేస్తాం.
రామారావు ఉన్నప్పుడు పోయి కట్టుకొని గుడి చేసుకుంటే ఆడ రామారావు ఉన్నప్పుడే
ఇది you write down accordingly, then you will sort it out.
okay
Repay చేసిన అమౌంట్ కూడా లెక్కలో చూడాలి కదా సార్. రీపే చేశాను అంటున్నాడు, అది కూడా డిటెక్ట్ చేసి
అదే అవన్నీ కూడా చేసి అవన్నీ ఇక్కడ నువ్వు
తర్వాత 5,000 కట్టాడు.
5,000 కట్టానన్నాడు,
5,000 కట్టిన,
5,000 కట్టాడు, 5,000 పట్టుకున్నాడు.
5,000 పట్టుకున్న తర్వాత తిరిగి 5,000 కట్టిన.
కట్టినాడు,
5,000 కట్టాడు.
ఈ జనాన్ని చిన్న రమాన్ని చేసేసి ఇస్తావా సస్తావా అని
కట్టినాడు, అది వచ్చి రావాలి, అది అకౌంట్లోకి రావాలి.
ఓకే, నువ్వు పని చేయి.
కాబట్టి ఇస్తాను ఇస్తాను.
సరే
ఆయన చెప్పింది కూడా ఒక నోటు తయారు చేసి నీ అండర్స్టాండింగ్ ప్రకారం ఆ నోటు కూడా పెట్టాలి
మీకు కూడా తెలుసు కదా స్వామి. రామాయణం
సరే సార్ సరే
ఇందులో. సో that ఆ నోటు పెడితే ఈ అవగాహన అతన్ని రాయలేకపోవచ్చు. చెప్పినప్పుడు అది కూడా రాస్తే అది బెటర్ అండర్స్టాండింగ్ కోసం దాన్ని బేస్ చేసుకొని కేసు అంతా డీల్ చేస్తారు.
వెరీ ఇంపార్టెంట్ ఇది, మన వాళ్ళు కూడా చెప్పాలి.
సరే
వాళ్ళు చెప్పే నోట్స్ కూడా మీరు రాసుకోవాలి.
అందరికీ నువ్వు ట్రైన్ చేయాలి. That is where you are now.
రాసుకుంటే
కాబట్టి ఇది సిస్టమ్ ఇంకా నాకు పర్ఫెక్ట్ కాలేదు, టైం పడుతుంది, అర్థం చేసుకోవాలి, కరెక్ట్గా ప్రాసెస్ చేయాలి, సాల్వ్ చేయాలి.
రావులు మేపుకుంటాను నీళ్ళు కూడా లేవు నాకు అక్కడ తాగేదానికి.
నోట్కి డిస్క్రిప్షన్ ఆఫ్ గ్రీవెన్స్ అని ఒకటి ఉంది సార్. డిస్క్రిప్షన్ ఆఫ్ గ్రీవెన్స్ అని ఉంది సార్. దాంట్లో మనం వాళ్ళు చెప్పింది నోట్ చేస్తాం సార్.
మీకు తీసుకున్న
నీట్గా అది పీజీఆర్ఎస్లో ఇంటిగ్రేట్ అవుతుంది
అది చేశారా లేదా ఒక చూడండి.
అలాగే సార్.
ఇప్పుడు ఒక ఉదాహరణకి ఇది ఒక కేసు. ఇది ఇలాంటివి వచ్చినప్పుడు నాకు వికాస్ ఉన్నాడు ఇక్కడ, వికాస్ నిరమనండి.
సార్
వికాస్ అంటే ఇప్పుడు ఏంటంటే ఇతను లోన్ తీసుకున్నాడు. లోన్ తీసుకొని ఆ లోన్ని 5,000 పట్టుకొని ఇచ్చారు, కానీ 50,000 రికార్డ్ చేశారు. అతను చెప్పేది 5,000 కట్టాడు, అయినా 50,000 ఉందని చెప్పి పెట్టారు. దానికి 85,000 రూపీస్ ఇదేశారు. కానీ దానిపైన పంపు ఇవ్వలేదు. బోరేసాడు అంతవరకే. ఆ బోర్ వేసిన దానికి 50,000 85,000 అయింది. ఇప్పుడు This how problems will complicate. 85,000 without any use for the last 4 years.
Correct sir.
Now you want pump set. ఈ లోన్ని రీషెడ్యూల్ చేసి ఈ పంప్ సెట్ ఇచ్చి ఫ్రీగా, then ఆయనకుండేది 1 ఎకరా 20 సెంట్లు, అది సెట్ చేద్దాం. 30 సెంట్లు కాలువకి ఇచ్చాడు అందరినీ, దానికి కాంపన్సేషన్ పే చేయాలి.
5 కోట్లు సార్, 5 కోట్లు ఉంది సార్ ఆయనకి. ఇంకా 5 కోట్లు రావాలి sir. I have written to the government.
ఎక్కడికి
అంటే బిల్స్ సార్. Bills sir. Budget రావాలా సార్? వీకోట నుంచి సార్, పెద్దపల్లి నుంచి.
అది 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 వర్కౌట్ చేద్దాము, అది సెపరేట్ వచ్చినప్పుడు ఇద్దాం.
అది right sir,
నేనేమంటానంటే ఇక్కడ మీరు చేయాల్సింది ఆయన లోన్ని రీషెడ్యూల్ చేయడం, interest ఇవ్వడం 20,000 కింద బ్యాంకర్ తోడు మాట్లాడేసి, తర్వాత ఈ పంప్ సెట్ ఎంత అవుతుందో పైపులు పంప్ సెట్కి ఇమీడియట్ శాంక్షన్ చేసి టోటల్ గ్రాంట్ ఇస్తాం, నేను ఇస్తాను.
right sir,
అది ఇచ్చేసి మీరు నా డిస్క్రిప్షన్ కింద మీరు అది చేసేయండి.
right sir.
Okay,
అవును, నేను
వన్ గ్రీవెన్స్ త్రీ ఇష్యూస్గా మారింది ఇక్కడ. అది ఇంపార్టెంట్.
నాకు
దాన్ని అర్థం చేసుకోవాలి.
అది.
అర్థం సో that నీకు ఒక ఐడియా ఉండాలి భవిష్యత్తులో అతను వచ్చినా కూడా ఇక్కడికి. That is how you have to create confidence. సమస్య పరిష్కారానికి దోహదం చేయాలి. ఓకే, మీరు వర్కౌట్ చేయండి.
నాకు నాలెడ్జ్ అవేర్నెస్ రావాలి
అది రావాలి. చాలా ప్రాసెస్ రీఇంజనీరింగ్ చాలా జరగాలి.
ఇక్కడ ఎత్తితే మూడు ఇష్యూస్ వచ్చినాయి. అది ఈయన పిఏ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేశారు.
పిఏ కూడా వాళ్ళతో ఒకవేళ అవసరమైతే నీకు డౌట్ ఉంటే నువ్వు కాల్ చేయాలి ఆయన్ని,
సరే సార్.
మీ మేనేజర్ని. Manager has to guide you. మీరంతా కూర్చొని డిస్కస్ చేయాలి సాయంత్రం అయితే. ఓకే అమ్మా, నువ్వు రెండు ధైర్యం కూడా వేస్తారు బా. 2 రోజుల్లో 40
I take it sir.
దేవునికి సమానం.
నో ఇనో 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 నువ్వు మాట 48 గంటల్లో ఆయనకి పంపెళ్ళు పెడి పెట్టండి.
Right sir.
Special sanction తీసుకొని ఇచ్చేస్తాం.
Note sir.
48 అవర్స్లో వెళ్ళిపోతుంది, ఎరెక్ట్ చేసేయండి. తర్వాత ఈ రెండు ప్రాసెస్ చేసేయండి.
Check.
Okay ఉండు.
సార్, యాక్చువల్లీ ఇంకా మూడు ఉన్నాయి. లాస్ట్ ల్యాండ్ ఉంది సార్. ల్యాండ్ ఒకటి స్పెషల్ పెట్టమన్నాను.
నేను ఒక్క నిమిషం.
ల్యాండ్ వెళ్ళిపోతుంది.
ఏంటా నువ్వేంటా
Sir, good morning. I am Doctor Raviraj, sir.
నా కొడుకుది ట్రాన్స్ఫర్ తెచ్చాను సార్.
ఏది?
During previous government period, I was forcefully transferred to Srikakulam and Anakapalli, sir, from area hospital. Previously, I was worked here, sir.
Okay, అది ఇవ్వండి, మీరు డీటెయిల్స్ ఇవ్వండి, నేను మాట్లాడతాను.
Already. Sir.
జన్మాగ్ కూడా సాంగ్ ఒకటి చేయించాము, మీరు ఒక్కసారి ప్లే చేసి.
సార్, నా కొడుకుది ట్రాన్స్ఫర్ తెచ్చాను సార్. నా కొడుకుది ధర్మవరం నుంచి కుప్పం ఏరియా హాస్పిటల్లో ఖాళీగా ఉంది.
మాట్లాడదాం మాట్లాడదాం మాట్లాడతాను. ఇవ్వండి, మీరు ఇవ్వండి చెప్తాను, నేను మాట్లాడతాను. మీరు ఇవ్వండి, నేను మాట్లాడతాను.